అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. నేను తీసే వీడియోస్ కోసం అని చెప్పేసి కొత్త కెమెరా ఒకటి కొనడం జరిగింది. అది D J I Osmo Action five Pro. ముందు కెమెరా కొనాలని చెప్పి చూసినప్పుడు చాలా మంది సజెస్ట్ చేశారు దీన్ని. బాక్స్ అన్బో అన్ బాక్స్ అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ వచ్చింది సెల్ఫీ స్టిక్. చాలా క్వాలిటీగా ఉంది, బాగుంది. దగ్గర దగ్గర దీని పొడుగు మూడున్నర నాలుగు అడుగుల దాకా ఉండొచ్చు. తర్వాత దీనిలో కెమెరా ఒకటి ఈ బాక్స్లో, దాంతోపాటు కెమెరా పెట్టుకోవడానికి కేసు ఒకటి, ఈ రెండు కలిపి ఇచ్చారు. ఇది కెమెరా కేసు. దీనిలోనే సెల్ఫీ స్టిక్ కావాల్సిన అడాప్టర్స్, స్క్రూస్ ఉన్నాయి. ఇప్పుడు బయటికి తీసింది కెమెరా కేసు, తీస్తుందేమో కెమెరా. ముందు అనుకున్నది చాలా చిన్నగా ఉంది కెమెరా, దీంట్లో క్వాలిటీ ఎలా ఉంటుంది చాలా బాగా చెప్తున్నారు అనుకున్నాను. తర్వాత ఈ బాక్స్ ఓపెన్ చేస్తే ఈ బాక్స్లో మూడు బ్యాటరీస్ సెట్ ఇచ్చారు. ఛార్జింగ్ కూడా దాంట్లోనే బ్యాటరీస్ పెట్టి పెట్టుకోవచ్చు. మూడు బ్యాటరీలకు ఒకేసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు యూజర్ మాన్యువల్స్, అలాగే యాప్కు సంబంధించిన D J I వాళ్ళ యాప్కు సంబంధించిన క్యూఆర్ కోడ్ ఒకటి ఇచ్చారు. దాంతోపాటు సి కేబుల్ కూడా ఒకటి ఇచ్చారు. ఈ బ్యాటరీస్ మూడు ఒకే దాంట్లో ఉన్నాయి. కావాలనుకున్నప్పుడు మూడింటిని దాంట్లో పెట్టి ఛార్జ్ పెట్టుకుంటే ఇండికేషన్ కూడా ఉంది దాంట్లో. దానిలో ఉన్న ఛార్జింగ్ ఎంత పర్సంటేజ్ ఉందనేది కూడా అర్థమవుతుంది. ఇది స్టిక్కి ఇచ్చే అడాప్టర్ అన్నమాట. ఇది తీసుకున్న ఇది D J I Osmo Action five Pro అనేది రెండు రకాలుగా దొరుకుతుంది ఆన్లైన్లో. ఒకటి కాంబో ప్యాక్ ఒకటి, రెండవది అడ్వెంచర్ కాంబో ప్యాక్ ఒకటి. కాంబో ప్యాక్ తీసుకుంటే దాంట్లో కేవలం ఒక బ్యాటరీ, సెల్ఫీ స్టిక్, కెమెరా మాత్రమే వస్తాయి. అదే అడ్వెంచర్ కాంబో ప్యాక్ తీసుకుంటే దానిలో దీనికి ఛార్జర్ కేబుల్ కానీ, త్రీ బ్యాటరీ సెట్ కానీ, సెల్ఫీ స్టిక్ కానీ ఇవన్నీ వస్తాయి. సరే, ఒక బ్యాటరీ తీసాను, కనిపిస్తుంది కదా ఇండికేటర్స్, దానిలో ఛార్జింగ్ మీడియంగా ఉందని. అదే ఛార్జింగ్ లేకపోతే రెడ్గా వస్తే, లేదంటే ఆగిపోతుంది. అదే ఫుల్ ఛార్జ్ ఉంటే గ్రీన్ కలర్లో వస్తుంది. బ్యాటరీ పెట్టుకోవడానికి సైడ్ ఇచ్చారు. బటన్ ప్రెస్ చేసి పక్కకు నెట్టేస్తే పక్కకి వెళ్తుంది. బ్యాటరీ ఇన్సర్ట్ చేస్తున్నాం.
బటన్స్ కూడా చాలా తక్కువ బటన్స్ ఉన్నాయి దీన్ని ఆపరేట్ చేయడానికి. ఆన్ ఆఫ్ బటన్ ఒకటే ఉంది, అలాగే షటర్ బటన్ ఒకటి ఉంది, అంతే. ఆన్ అయింది. మాన్యువల్ సెట్టింగ్స్ అడుగుతుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్. తర్వాత క్యూఆర్ కోడ్ వచ్చింది, దాన్ని ఫైవ్ టైమ్స్ స్కిప్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. దాన్ని ఒకసారికి స్కిప్ చేశాను, ఆల్రెడీ ఓపెన్ చేశాను కెమెరా. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు, కానీ ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేసి దానిలో చూశాను మాన్యువల్లో. దాని ప్రకారం యాప్ ఇన్స్టాల్ చేసుకొని దాన్ని దీన్ని వైఫై ద్వారా కనెక్ట్ చేసుకున్నాను. కేసులో పెట్టడానికి కొంచెం కష్టంగానే ఉంది, తీయటం కూడా కష్టంగానే ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. కానీ బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాను.